అందరికీ నమస్కారం అండి. నా పేరైతే లక్ష్మి అండి. మాది రాజోలు సైడు, మామిడికుదురు మండలం, పెదపట్న అగ్రహారం. మా ఆయన గారి పేరైతే గద్దా వెంకట సుబ్బయ్య గారు. మా అబ్బాయి అయితే మరి ఫైనాన్స్లో లోన్ తీసాడండి మాకు తెలియకుండానే. మరి ఇప్పుడైతే చాలా ఎక్కువైపోయింది. వేరే వాళ్ళని అడిగితే కనుక అతను రాజమండ్రి అండి, అంత డబ్బు అయితే నేను కట్టలేనమ్మా, ఇంకా మీరు 2 లక్షలు 3 లక్షలు తీసి చూసుకోండి అనేసి అంటున్నారండి. మీ అందరూ సాయం చేస్తారని నాకు చెప్పి నేను వీడియో చేస్తున్నాను. మీ అందరూ పెద్ద మనసు చేసుకుని నేను చేతులు చాపి అడుక్కుంటున్నాను. నాకు కొద్ది కొద్దిగా మీకు ఎంత తోస్తే అంత నాకు సాయం చెయ్యండి. ఎంత ఇచ్చినా పర్లేదు, కనీసం ఒక్కొక్కటిన్నర కాడికేసినా పర్వాలేదు. మీరు పెద్ద మనసు చేసుకుని నాకు సాయం చెయ్యండి. నా ఇల్లు నిలబెట్టండి. నేను అబద్ధం ఆడట్లేదు, నిజమేనండి. ముందైతే బోర్డు పెట్టేశారు ఇంటికి, ఇప్పుడైతే ఇంటికి పెయింటింగ్ వేసేసారు, కోర్టు కూడా వేసేసారు. తర్వాత రాజమండ్రి అతన్ని అడిగితేని నేనంత చేయలేనమ్మా, నేను ఇవ్వలేనంత, మీరు ఇంకా చూసుకోండి అంటున్నారు. నేను అందరినీ కూడా అడుక్కుంటున్నాను, మీరు పెద్ద మనసు చేసుకుని నాకు సాయం చెయ్యండి, మీకు పుణ్యం ఉంటుంది. మీ అందరికీ కూడా నా తలంచి దండ పెడతాను. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. మీ అందరూ కూడా నాకు ఇల్లు నిలబెట్టండి, మీకు పుణ్యం ఉంటుందండి. మా ఇల్లు అయితే కోర్టుకేసేసారు. రాజమండ్రి అతనైతే కనుక ఓ 15 లక్షల వరకు చూస్తాను, 17 నేను ఇంకా అంతకు ఎక్కువ వేయలేను అనేసి అంటున్నారు. మీరు రెండో మూడో చూసుకోండి అంటున్నారు. మీరందరూ కూడా నాకు కొంచెం కొంచెం పెద్ద మనసు చేసుకుని సాయం చేయండి, సాయం చేస్తారని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. నాన్న వాళ్ళందరూ కూడా నన్ను వదిలేశారు. ఇప్పుడు మీరందరూ కూడా సాయం చేయండి. నేను చేతులు చాపి అడుగుతున్నాను. నేను తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. మా అబ్బాయి అయితే కనుక మరి ఫైనాన్షియల్ లోన్ తీశాడు, ఇప్పుడు కట్టుకోలేకపోతున్నాము. మా ఇల్లు అయితే కోర్టుకు వేసేసారు. అందరికీ నమస్కారం అండి, ఉంటానండి.